మనం ఉపదేశం అంటాం, కానీ అసలు ఉపదేశం అంటే ఏమిటో కూడా చాలా మందికి తెలియదు. దేని గురించి ఉపదేశం అంటే ఏంటి? ఏ దేని గురించి ఉపదేశము? సంఘం అంటే ఏంటిది? దేవుడు అంటే ఏంటిది? పరిశు కుమారుడు అంటే ఎవరు? పరిశుద్ధాత్మ అంటే ఎవరు? ఇవన్నీ కూడా చాలా విషయాలు మనకేం కాదు, నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది, నేర్పించగలగాలి. ఎందుకంటే ఉపదేశం యొక్క ఉపదేశం నేర్చుకోకపోతే నువ్వు సేవకుడిగా ఉండలేవు. బహుశా మనుషులకి ఈ దినాలు అనేక మంది ఉపయోగం తెలియదు, కానీ పెద్ద పెద్ద పాస్టర్లు అనిపించుకుంటున్నారండి. వేల మంది రావచ్చు, కానీ ఉపదేశం అనేది తెలియకపోతే దేవుడు అంగీకరించడు. ఎందుకు ఉపదేశం అవసరం అంటే ప్రియమైన బిడ్డలారా, ఉపదేశం అనేది ఒక కట్టడాన్ని క్రమంగా కట్టేటువంటి విధానము. అర్థమైందా? ఉదాహరణకి చాలా ఎక్కడైతే ఉపదేశము బోధించరో, ఉపదేశం తెలియదో, బహుశా అక్కడ అనేక మంది రావచ్చు. అది కేవలం గుంపు మాత్రమే. ఉదాహరణకి ఒక ఇల్లు కట్టేటప్పుడు ఏం చేస్తామంటే రాళ్ళను, ఇటుకను, సిమెంట్ను అన్ని తీసి కుప్పలేసి పెడతాం. అర్థమైందండి? ఇది కుప్పలు మాత్రమే, కుప్పలు వేరు. అలాగే ఆ రాళ్ళను తీసుకొని చక్కగా పునాది మీద పేర్చి కట్టేటువంటి కట్టడం వేరు. ఇందులో పెద్ద పెద్ద గుంపులు కనబడుతున్నాయి, అక్కడ ఉపదేశం లేదు. నేను కేవలం రాళ్ళను కూరుస్తున్నాను అంతే. రాళ్ళను కూర్చుంటే మాత్రాన ఇల్లు ఇల్లుగా మా ఇల్లు కాదండి. ఇల్లు అయితే ఏం కావాలి? దానికి ఒక చక్కని పునాది వేయాలి. అర్థమైందండి? ఆ దానికి ఒక మూలరాయి వేయాలి. ఆ మూల తగిన పునాదులు చక్కగా పేర్చుకుని రావాలి. దానికి పిల్లర్స్ వేయాలి. ఇవన్నీ ఉంటుంది. ఇవన్నీ ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క మారదు. ఏ ఇంటికైనా కూడా లెక్క మారదు. అది రాళ్ళు తీసుకుని ఎక్కడైనా పడేయచ్చు. కుప్పలో ఎన్ని వేల రాళ్ళని కొనుగోలు చేసేయచ్చు, ఇటుకలు వేసేయచ్చు, రాళ్ళు వేసేయచ్చు, సిమెంట్ అన్ని వేసేయచ్చు. దానికి క్రమం పద్ధతి లేదు. ఎక్కడైనా ఎక్కడ స్థలం అక్కడ పడేయచ్చు. కానీ ఇల్లు కట్టాలంటే మాత్రం, ఒక కట్టడం కట్టాలంటే మాత్రము ఒక నైపుణ్యత కావాలి. అందుకే అంటాడు అపోస్తలుడైన పౌలు. చూడండి చక్కటి మాట, ఒక చక్కటి మాట చదువుదాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక, మొదటి కొరింథీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదో వచనం. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరొకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాన్ని ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చేస్తున్నాడంట? నేర్పుడైన శిల్పకారుని వలె పునాది వేసి తిని దాని మరొకడు దాని మీద కట్టొచ్చు. ఒక పునాది అంటే ఒక పునాది సిద్ధాంతం. ఏంటి పునాది అంటే? పునాది సిద్ధాంతం అంటే డాక్ట్రిన్, అంటే ఉపదేశము. ఏం చేశాడు? ఉపదేశించాడు. ఆ ఉపదేశ ప్రకారము ప్రతి సేవకుడు కూడా ఏం కావాలి? కట్టాలి. అంటే ప్రతి రాళ్ళను అనగా ప్రతి విశ్వాసిని ఆ ఉపదేశ ప్రకారం ఏం కావాలి? కట్టాలండి. అర్థమైందండి? ఆ ఉపదేశం నేర్పించి, ఇదిగో ఇది యేసు ప్రభు అంటే ఇది, మార్గం అంటే ఇది, ఈ రీతిగా ఉంటేనే మనం ఎట్లా పరలోకంలో వెళ్తాం, ఇలా ఉంటేనే సీయోనుకు వెళ్ళగలం, ఇలా ఉంటేనే మరి ఆ యొక్క నూతన యెరూషలేము ఉండగలము. దేవుడు అంటే ఇది, దేవుని యొక్క లక్షణాలు ఇవి, ఆయన గుణాలు ఇవి. మరి ఆయన గుణ లక్షణాలు అలా ఉన్నప్పుడు మనం కూడా ఆ రీతి గుణ లక్షణాల ప్రకారం నడిపింపబడాలి. ఎందుకంటే మనం పోయి నిరంతరం ఎక్కడ పరలోకంలో ఉండబోతున్నాం, దేవునితో ఉండబోతున్నాం. ఆయన గుణ లక్షణాల గురించి తెలుసుకోకపోతే మనం అక్కడ పోయి ఎండ ఎలా ఉండగలం చెప్పండి? అందుకనే దేవుడు అంటే ఎవరు, ఆయన లక్షణాలు ఏంటి, ఆయన గుణగణాలు ఏంటిది అని మనం బాగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని. అర్థం చేసుకుంటేనే ఆ ప్రకారం నడవగలం. అర్థం చేసుకోవడం కాదు, ఆయనతో కలిసి నడిచినప్పుడే ఆయన వల్లే మార్చబడగలం. మనం ఆయన చూడట్లేదు, లోకాన్ని ఇరవై నాలుగు గంటలు లోకాన్ని చూస్తూ లోక సంబంధమైన ఆలోచన చేస్తూ ఉంటే ఆయన మనకు అర్థం కాడు, ఆయనకు అనుకూలంగా మనం జీవించలేము కూడా. అందుకని పాటల ప్రేమ కదా ఆ పునాది. ఎందుకంటే ఉపదేశం అనేది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మరి అపోస్తలుడైన పౌలు మరి యొక్క తన యొక్క పత్రికలో క్లియర్ గా రాసి ఇచ్చాడండి. అందుకే చెప్తున్నాడు, అయితే శిల్పకారిని పునాది వేసింది మరొకటి దాని మీద కట్టుచున్నాడు. ప్రతి వాడు దాని మీద ఎలా కట్టుచున్నాడు జాగ్రత్తగా చూచుకునవలెను. ప్రతి వాడు మరి ఏం చేయాలంట? ఎలాగ కట్టుచున్నాడో చూసుకోవాలి. ఎలా కడుతున్నావు? నిజంగా ఉపదేశం ఉన్నది ఉన్నట్టు కడుతున్నావా? లేనిది. ఉదాహరణకి ఒక విశ్వ ఒక వ్యక్తి, కొత్త వ్యక్తి వచ్చాడు. ఆయనకు దేవుడు అన్నటువంటి దేవుడు అని ఏ రీతికి పరిచయం చేస్తావు? యేసుక్రీస్తుని ఎలా పరిచయం చేస్తావు? లేకుంటే యేసయ్యను ఏ రీతిగా విశ్వసించాలో ఆయనకి ఎలా పరిచయం చేస్తాం? అలాగే మారు మనసు గురించి ఎలా పరిచయం? మారు మనసు అంటే ఏంటిది?
మారుమనసు గురించి ఏంటిది? నిజంగా నిజంగా మారుమనసు పొందాడా? ఇవన్నీ కూడా సేవకులుగా ప్రతి ఒక్కరు ఏం చేయాలి? బాగా గమనించవలసిన వారై ఉన్నారు. బైబిల్లో ఏం రాయబడుతుంది? బైబిల్లో ఏమి ఏ రీతిగా మరి రక్షణ మారు మనసు పొందేటువంటి వారు ఒక స్వభావం ఏ రీతిగా ఉంది? ఎందుకంటే ఏ పునాది అయితే ఆ దినం వేశామో అదే పునాది మీద నేడు కూడా సంఘము కట్టబడాలి, వేరొక పునాది కాదు. అందుకనే దేవుని వాక్యంలో ఏముందో ఆ ప్రకారము విశ్వాస జీవితంలో జరుగుతుందా లేదా అన్నటువంటిది మనం ఎంతగానో ఏం చేయాలి, మనము పరీక్షించవలసిన వారమే ఉన్నాం. అర్థమైందండి? అంతేకాని ఇలా అయితే వస్తారా రారా అని అనుకుంటే ప్రయోజనం. ఎందుకంటే సంఘము మనల్ని ఏర్పాటు చేసిన దేవుడు, దేవుని ఆత్మ ద్వారా మనము సేవకులుగా నియమించబడ్డాం. దేవుని సేవకులుగా దేవుడు చెప్పిన మాటను ఏం చేస్తాం? ప్రకటిస్తున్నాం. ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట ప్రకటిస్తున్నామో దేవుడు మరి ఆ యొక్క వాక్యాన్ని ప్రేమ ద్వారా తీసుకుని వెళ్ళేది పరిశుద్ధాత్ముడు, క్రియ జరిగించేది పరిశుద్ధాత్మ దేవుడు, వాళ్ళు ఒప్పింప చేసేది రక్షించేది కూడా పరిశుద్ధాత్ముడు, సంఘాన్ని నిర్మించేవాడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు. మనం కేవలం పాత్రలు మాత్రమే. అందుకే దేవుని సేవ చేయాలనుకున్న వారు ఏం చేయాలి? పరిపూర్ణంగా దేవుని ఆత్మకు సమర్పణ చేసుకోవాలి. ప్రభా, నన్ను ఏ రీతిగా నువ్వు వాడుకోవాలనుకుంటున్నావో, నన్ను ఏ పాత్ర ఉపయోగించాలనుకుంటున్నావో ఆ పాత్రగా నన్ను బలపరిచి అభిషేకించి దానికి తగినట్టుగా నా జీవితం కట్టు ప్రభా అని ఏం చేయాలి మనము? సేవకులైన వారు, సేవ చేయాలనుకున్న వారు, సేవ చేస్తున్న వారు కూడా ప్రియమారా పరిశుద్ధాత్మ యొక్క ఆధీనంలోకి ప్రేమ ఉండాలా ప్రియమైన పిల్లారా. నువ్వు బలహీనుడు కావచ్చు, జ్ఞానం జ్ఞానం లేని వాడు కావచ్చు, చదువు లేని వాడు ఎవరైనా సరే దేవుని యొక్క ఆధీనంలో ఉన్నప్పుడు దేవుడు వాడుకుంటాడు. అర్థమైందండి? అప్పుడు దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. ఓ, దేవుడు నన్ను ఈ రీతిగా వాడుకుంటున్నాడా, మంచి దేవునికి మహిమ కలుగునా. కానీ ఆ రీతిగా ఏంటి, ఆ పనిలో నీకు నైపుణ్యత వస్తుంది. అందరూ పాస్టర్లు కాదు, అందరూ సువార్తికులు కాదు, అందరూ ప్రవక్తలు కాదు, అందరూ కూడా ఉపదేశకులు కాదు, అందరూ కూడా కా కాపరులు కాదు, అందరూ కూడా ఎవరు అపోస్తులు కాదు. దేవుడు సంఘంలో ఒక్కొక్కరిని ఏం చేస్తున్నాడు? తన ఆత్మ ద్వారా ఏం చేస్తున్నాడు? నియమిస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మని దేని కొరకు నియమించాడో దాన్ని అర్థం చేసుకున్నాను. నాకు ఈ పని అప్పగించాడు, ఈ పని కొరకు దేవా, ఈ పని దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఈ పని నేను చేయగలను. ఆ సామర్థ్యం దేవుడు అనుగ్రహించాడండి.
అందుకే దేవుని నుండి సామర్థ్యం పొందుక, ప్రభా నన్ను ఎందుకు పిలిచావు, నా పని ఉద్దేశం ఏంటి, నేనేం చేయాలి, నీ సంకల్పం తెలియపరచు, స్పష్టంగా నా పిలుపును అర్థం చేసుకోవడానికి నీ కృప దయచే ప్రభా, నన్ను ఏం చేయాలి, అప్పగించుకోవాలి. లేకుంటే ఏ పాత్రకు నన్ను వాడుకోవాలనుకుంటున్నా ఆ పాత్రకు నన్ను ఏం చేయి, తయారు చేయి ప్రభా అని ఆయనకు అప్పచెప్పుకోవాలి. అప్పచెప్పుకున్నప్పుడు దేవుని ఆత్మ ఏం చేస్తాడంటే మనకి కావాలి ఉపదేశము, కావాలి ఆ వాక్య ప్రత్యక్షత అనుగ్రహించి మన రోజులో తయారు చేస్తాడు. కొన్ని శ్రమల ద్వారా, కొన్ని పరిస్థితులు, రకరకాల పరిస్థితుల ద్వారా దేవుడు ఏం చేస్తాడు, మనని తయారు చేసిన తర్వాత అప్పుడు వాడుకోవడం ప్రారంభిస్తాడు. అర్థమైందండి? వాడుకోవడం ప్రారంభిస్తాడు. ఇజ్రాయెల్ విడిపించడం కొరకు ఐగుప్తులో నుంచి విడిపించి తన అబ్రహాం చేసిన వాగ్దానంలో ఇజ్రాయెల్ నెరవేర్చడం కొరకు దేవుని పాత్ర అవసరము. అర్థమైందండి? ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలను మరి అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం విడుదల చేయడానికి ఒక పాత్ర అవసరము. ఆ పాత్రను ఏం చేశాడు తెలుసా? మోషే అనేటువంటి ఒక పాత్ర ఆయనకి అవసరము. కాబట్టి ఆ పాత్రను ఏం చేశాడు? ప్రియులారా, భయంకర పరిస్థితిలో ఉన్నది. మగ పిల్లవాడు పుడితే నదిలో పారవేయని ఆజ్ఞ ఉంది. అలా సిచ్యువేషన్లో ఒక పాత్రను దేవుడు ఏం చేస్తాడు, ఈ లోకంలో పంపించాడు. ఆయన మోషే. మూడు నెలలు తల్లిదండ్రులు కాపాడారు, లేక తీసుకెళ్ళి ఎక్కడ సముద్రం పడే ఎక్కడ ఆ నదిలో పడేశారు. అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా? అక్కడ ఫరో కుమార్తె ద్వారా ఏం చేశాడు, తన కుమారుడిగా ఏం చేశాడు, దత్తత తీసుకొని పెంచడానికి పెంచడం జరిగింది. పుట్టప్పటి నుంచి పాలిచ్చి ఐదు సంవత్సరాలు అనుకుంటాను, అప్పటి వరకు ఎక్కడుంది, సొంత తల్లి దగ్గర ఉన్నాడు. రాజు ఆజ్ఞ ప్రకారం రాజు యొక్క కాపుదల్లో ఉన్నాడు. ఆ తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు ప్రియమైన బిడ్డలారా రాజభవనంలో ఉండి సకల విద్యలో నైపుణ్యం సంపాదించుకున్నాడు. అది సరిపోలేదు, మళ్ళీ అక్కడ ఎక్కడ పంపించాడు? నలభై సంవత్సరాలు అరణ్యంలోకి పంపించాడు. అక్కడ సిద్ధపాటు చేశాడంటే ఐగుప్తులో సైన్యాన్ని నడిపించిన వ్యక్తి, అర్థమైందండి? ఫరో తర్వాత ఫరో కావాల్సిన వ్యక్తి నలభై సంవత్సరాలు ఏం చేస్తున్నాడు? గొర్రెలు మేపుతూ. అంటే ప్రియమైన బిడ్డలారా, ఒక దేవుడు ఏర్పాటు చేస్తున్న పాత్రకి, అర్థమైందా? ఇది సైన్యాన్ని నడిపించేది రావాలి, ఇటు గొర్రెలు నడిపించే విధానం రావాలి, రెండు కూడా నేర్చుకోవాలి.
అర్థమైందండి? అన్ని నేర్చుకోవాలి. అది దేవుడు నేర్పిస్తాడు. అందుకని నీకు నేను దేవుడు ఏ స్థితిలో పెట్టినా కూడా, ఏ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దానికి సంపూర్ణ విధేయత చూపించాలి, సంపూర్ణంగా లోబడాలి. ఇప్పుడు నీ వల్ల కాకపోతే తండ్రి నా కృప ప్రభు అని దేవుని దగ్గర ఏం చేయాలి? మనం మొరపెట్టడం నేర్చుకోవాలి. ఆ రీతిగా దేవుడు ఏం చేస్తాడు? మనకి నేర్పిస్తాడు, ఉపదేశిస్తాడు. నలభై సంవత్సరం ఎనభై సంవత్సరాలు పట్టింది చివరి ఆయన పరిచర్య నలభై సంవత్సరాలు. అర్థమైందండి? నలభై సంవత్సరాల పరిచర్యకు ఎనభై సంవత్సరాల తర్ఫీదు తయారు చేయడానికి పట్టిందండి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనల్ని కూడా దేవుడు తయారు చేస్తాడు. అర్థమైందా? కొంతమందిని సపరేట్గా వ్యక్తిగా పర్సనల్గా తయారు చేస్తాడు, కొంతమందిని దైవ జనుల దగ్గర పెట్టి తయారు చేపిస్తాడు. ఉదాహరణకి మరి ఆ యొక్క మోషే దగ్గర తర్వాత నాయకత్వానికి యెహోషువ ఆయన ఏం చేశాడు? మోషే కింద పెట్టి నేర్పించాడు. అర్థమైందండి? అలాగే ఏలియాను ఆయన వ్యక్తిగత పర్సనల్గా నిలబెట్టాడు. పర్సనల్గా దేవుడే స్వయంగా తయారు చేశాడు ఏలియాని. మరి ఆయన తయారు చేయటానికి, మరి ఆయన తర్వాత ప్రాంతం ఉండడానికి ఏం చేశాడు తెలుసా? మరి ఎలిషాను కూడా, ఎలిషాను ప్రియులారా ఏలియా దగ్గర పెట్టాడు. అదే రీతిగా ప్రభు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన పన్నెండు మంది శిష్యులు తయారు చేస్తే ఏం చేశాడు? తయారు చేశాడు. ఆ తర్వాత అపోస్తులు మరి ఇంకా తర్వాత ఆయన శిష్యులు తయారు చేశాడు. ప్రియులారా, పేతురు కింద శీలా ఉన్నాడు, ప్రియులారా మార్కు ఉన్నాడు. అలాగే పౌలు దగ్గర పౌలు దగ్గర తిమోతి, తీతు, ఇంకా అనేక మంది శిష్యులు తయారు చేయడం మనం చూస్తున్నాం ప్రేమ బిడ్డలారా. ఈ రీతిగా దేవుడు ఏం చేస్తాడు? రకరకాలుగా మనల్ని ఏం చేస్తాడు? తయారు చేస్తాడు. అందుకనే దేవుడు ఏం చేయాలి? మనం ఏం చేయాలి? సంపూర్ణ విధేయులు. దేవుడు మనం ఏ స్థానంలో పెట్టినా, ఏ స్థితిలో పెట్టినా, ఎక్కడి నుంచినా కూడా ఏం చేయాలి మనం? మరి ఏ దేవుడు మనకి ఏ ఉపదేశం ఇస్తున్నాడో, ఏమి నేర్పిస్తున్నాడో ఆ యొక్క పరిపూర్ణ నేర్పుకి మనం ఏం చేయాలి? మనం సరౌండ్ అయిపోయి సమర్పణ చేసుకొని మనం ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనం ఏం చేస్తాడు? ప్రిపేర్ చేసి మనల్ని వాడుకోవడానికి ఆయత్తపడుతాడు. అందుకనే ప్రియులారా మనం ఏం చేయాలి? మరి ఉపదేశం అనేది చక్కగా మనము నేర్చుకోవాలి. అలాగే దాని కొరకు మనం పోరాడవలసిన వారై ఉన్నాం. అందుకే ఇక్కడ వాక్యం మనం రాయబడింది ప్రియులారా. మరి అపోస్తుల కార్యం ఇరవై ఇరవై ఏడు చదువు ఒకసారి. అపోస్తుల కార్యము ఇరవై ఇరవై ఏడు, అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఇరవై ఇరవై ఏడు. దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేను ఏమీ దాచుకోలేదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని అధ్యక్షం ఉంచెనో ఆ యావత్ మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చియో జాగ్రత్తగా ఉండుడి. ఇక్కడ చూడండి, ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే ఆ ప్రియులారా అంతే. రాయబడిన మాట ఏంటంటే ప్రియులు ఇరవై ఏడు వచనంలో, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఏడు వచనంలో, దేవుని సంకల్పమంతా మీకు తెలుపకుండా నేను ఏమియో దాచుకొనలేదు అంటున్నాడండి. అర్థమైందండి ప్రియులారా? దేవుని సంకల్పం అంట పరిపూర్ణంగా ఏం చేసిన బోధించాడంట సంఘానికి. అందుకని మీకు చెప్పాల్సినంత చెప్పేశాను. కాబట్టి ఇదిగో నేను వెళ్ళిపోతున్న టైం సమీపించింది. కాబట్టి మీరేం చేయండి, దేవుడు తన స్వరక్తం ఇచ్చి, చూడండి, దేవుడు తన స్వరక్తం ఇచ్చి ఇచ్చిన సంఘము. సంఘము అంటే ఎంత సీరియస్ అయినటువంటి విషయం అంటే, ఈ దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు, ప్రాణం ఇచ్చి రక్షించుకున్నాడు. దానికి దేవుడు ఏం చేస్తున్నాడు మనల్ని? ఏం చేస్తున్నాడు మనల్ని ప్రియులారా? కాయటానికి పెడుతున్నాడు, కాయటానికి పెడుతున్నాడు. ఎలాగో దేని యందు దేవుని పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షతలో ఉంచాడో, ఒక్కొక్కరిని ఒక్కొక్క అధ్యక్షత పరిశుద్ధాత్మ దేవుడు ఏం ఇస్తున్నాడండి. కాబట్టి దేవుడు నన్ను దేనికి అధ్యక్షత ఉంచాడో ఆ పని విషయములో మెలకు కలిగి సంఘానికి ఏం చేయాలి? ఉపదేశించవలసిన వారు, సంఘానికి కాయవలసిన వారుగా ఉన్నాను. అదే రీతిగా ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క దాని కొరకు దేవుడి పరిశుద్ధాత్మ ఏం చేస్తుంది? మిమ్మల్ని అధ్యక్షత ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మ అధ్యక్షతను ఉండాలంటే మనుషులు ఇచ్చే అధ్యక్ష కాదు. అర్థమైందండి? నేను అనవచ్చు, ఆ బ్రదర్ ఈయన ఈ సంఘాన్ని నడిపిస్తాడు, బ్రదర్ ఈయన ఈ సంఘాన్ని నడిపిస్తాడు, ఇవ వీళ్ళందరినీ నేను కూడా నడిపించామని చెప్పవచ్చు. కానీ పరిశుద్ధాత్మ అధ్యక్షత లేకపోతే నువ్వు ఆ పని జరగలేవు. అందుకని మనుషులు మిమ్మల్ని ఏమి చేయలేరు. అర్థమైందండి? ఆ అధ్యక్షత ఎవరు ఇవ్వాలి? ఆ అధికారం ఎవరు ఇవ్వాలి? పరిశుద్ధాత్మ ఇవ్వాలండి. సంఘంలో ఆయన పని చేయటం కొరకు, పరిచర్య చేయటం కొరకు, సంఘాన్ని నడిపించడం కొరకు కావచ్చు, సంఘాన్ని పరిశు పవిత్రపరచడం కొరకు కావచ్చు, సంఘ బాధ్యత నెరవేర్చడం కొరకు కావచ్చు, ఎవరైనా పరిశుద్ధాత్మ అధ్యక్షత కావాలి. అందుకే ప్రతి సేవకులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఏం కావాలి? సేవ చేయాలనుకున్న వారు ప్రతి ఒక్కరు ఏం చేయాలండి? పరిపూర్ణంగా పరిశుద్ధాత్మ ఆధీనంలోకి వెళ్ళాలి. నువ్వు నువ్వు వెళ్ళాలి. ప్రభా పరిశుద్ధాత్మ దేవా, నన్ను సంఘంలో దేని యందు నన్ను అధ్యక్షత ఉంచున్నావో ఆ అధ్యక్షులను నన్ను బలపరిచి వాడుకోండి ప్రభా, నీ చిత్తం నా పని నెరవేర్చండి అని. అంతేగాని నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అనుకుంటే నువ్వు ఎలాగూ ఉండలేవు.
నువ్వు అనుకుంటే మనం అనుకున్నట్టుగా అక్కడ కార్యం కూడా జరగదు. ఎందుకంటే సంఘము దేవునిది. సంఘం ఎవరిది? దేవునిది. ఆయన స్వరక్తం కొనుక్కున్నాడు, దానికి కావలి వాడికి నిన్ను పెట్టాడు. కాబట్టి నువ్వు ఎందులో కావలి కాయాలో నువ్వు గ్రహించాలి, ప్రతి ఒక్కరు గ్రహించాలి. మనం దీని నేర్చుకున్నాం చూడండి, గాదు గురించి నేర్చుకున్నాం కదండి. గాదులో ఏడుగురు కుమారులు ఏడుగురు ప్రత్యక్ష కలిగి ఉన్నారు. అందరూ ఒక్క ప్రత్యక్షత లేదు. యూట్యూబ్ లో కూడా ప్రేమలో ప్రీమియర్ అయింది. కావాలంటే తెలియని వాళ్ళు తెలియకపోతే అందులో చూసుకోండి, అందులో వెళ్ళి ఫాలో అవ్వండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యక్షత ఇవ్వబడింది. అలాగే సంఘములో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యక్షత ఇవ్వబడింది. ఆ ప్రత్యక్షతను నువ్వేం చేయాలి? ప్రకారం నువ్వేం చేయాలి? సంఘాన్ని కావలి కాయాలి. కాబట్టి ప్రియులారా, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. అందుకనే మనం ప్రతి విషయం బాగా మనం అర్థం చేసుకోవాలి. ఉపదేశం అనేది అర్థం చేసుకోవాలి. ప్రేమ అనేది ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. దేవునికి ఏం ఉపదేశం ఇస్తున్నాడు? అందుకే దేవుని దగ్గర మోకరించి ఏం చేయాలి? ప్రియులారా, అంగలార్చి రోధించి కన్నీరు గార్చి దేవుడు ఇచ్చిన దేవుని దగ్గర వచనం పొందుకొని ఏం చేయాలి? ఆ వచనాన్ని ఏం చేయాలి? ప్రజలకు మనం జీవించాలి. ప్రజలకు బోధించవలసిన వారమే ఉన్నాం మన సంగతి మర్చిపోకూడదు. కాబట్టి అలాగే ప్రియులారా, ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యక్ష ఉన్నప్పుడు ఆ ప్రత్యక్షత ఏం చేయాలి? అందరికీ ఉపయోగపడాలి. ఆ ప్రత్యక్ష నేను కూడా పొందుకోవాలి. నీకు నీ మీకు ఇవ్వని ప్రత్యక్షతలు నేను కూడా ఉపయోగపడాలి, పాలిభాగస్తున్న వారు. ఎందుకంటే మీకు తెలియ మీకు తెలిసిన విషయాలు మీ ద్వారా దేవుడు నాతో మాట్లాడుతుండొచ్చు, నాతో నా ద్వారా దేవుడు మీతో మాట్లాడుతుండొచ్చు. ఒక్కొక్కరి యొక్క పరిస్థితి ఒక్కొక్కరు. అందుకని ఏదేమైనప్పటికీ పరిశుద్ధాత్మ ఆధీన ప్రతి ఒక్కరూ ఉండవలసిన వారు మేము ప్రేమ అనుకున్నారు. కాబట్టి ఉపదేశం ఏం చేయాలి? మనము ప్రియులారా నేర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందండి ప్రియులారా. తర్వాత మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేను.